ఆటిజం గర్భం నుంచి మొదలవుతుంది. ఆటిజం మీ పిల్లల జీవితంలోకి ప్రవేశించకముందే దాన్ని అడ్డుకోండి అని రెసిప్లైస్ ఆటిజం రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ డాక్టర్ చంద్రశేఖర్ తొడుపునూరి సూచించారు. ఆటిస్టిక్ సమస్య ఎదుర్కొంటున్న బాలల్లో గట్ బ్రెయిన్ యాక్సిస్ పరిష్కరించే ఒక ప్రధాన చికిత్స ఫికల్ మైక్రోబయోటా ట్రాన్స్ప్లాంటేషన్ థెరపీని అందించే భారతదేశంలో మొట్టమొదటి సంస్థ రెస్ప్లైస్ ఆటిజం రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అని వారు తెలిపారు. ఆటిజం బాధితులకు అక్టోబర్ 29, నవంబర్ 15 వరకు హైదరాబాద్లోని మణికొండలో రెసిస్టెడ్ ఆటిజం రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ ఉచిత అసెస్మెంట్ క్యాంపు నిర్వహిస్తున్నారని తెలిపారు. వృత్తిపరంగా కార్డియాలజిస్ట్ అయిన డాక్టర్ చంద్రశేఖర్ తొడుపునూరి ఆటిజం లేని తరాన్ని సాధించడానికి వీలుగా విషరహిత గర్భధారణకు వీలు కలిగించే లక్ష్యంతో పేగు మెదడుకు సంబంధించిన శాస్త్ర సాంకేతిక రంగంలో లోతైన పరిశోధనలు సాధించేందుకు వీలుగా రెసిప్లైస్ ఇన్స్టిట్యూషన్ స్థాపించడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ప్రతి 10 మంది పిల్లల్లో ఒకరికి ఆటిజం వచ్చే అవకాశం ఉంది అనేది ఒక అంచనా ఉంది. ఆటిజం రీసెర్చ్లో దాని కారణాలు కానీ, ట్రీట్మెంట్ కానీ, దాని ప్రివెంటివ్ స్ట్రాటజీస్ కానీ, నివారణ మార్గాలు కానీ, దీనికి సంబంధించిన రీసెర్చ్ వర్క్ అనేది చాలా జరిగింది. కానీ ఈ రీసెర్చ్ వర్క్ అంతా కూడా పబ్లిక్ అవైలబిలిటీ లేదు. సో ఎట్లా ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, 2005లో జరిగిన Body Burden Study in the Newborns అనే ఆటిజం కాజెస్ని అన్వేషించే ఒక రీసెర్చ్ జరిగింది. కానీ అది మహా రిపోర్ట్ రూపంలో 2025లో మనకి యుఎస్ గవర్నమెంట్ అనేది రిపోర్ట్ రిలీజ్ చేసిన తర్వాత కూడా WHO కానీ, FDA కానీ వీళ్ళెవరు దీన్ని ఎండోర్స్ చేయడం కానీ, దీని అప్లికేషన్స్ తీసుకురావడం కానీ ప్రొయాక్టివ్గా జరగడం లేదు. సో ఈ జాప్యం వల్ల మనకి రకరకాల చాలామంది ఫ్యామిలీస్ సఫర్ అవుతున్నారు. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మేమంతా ఒక గ్రూప్ ఆఫ్ డాక్టర్ పేరెంట్స్ ఒక సంస్థను ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అదే రీస్ప్లైస్ ఇన్స్టిట్యూట్. ఈ సంస్థ ద్వారా మనం ఏం చేస్తున్నామంటే, ఆటిజం రీసెర్చ్లో వెల్లడైన అంశాలన్నింటినీ కూడా మనం ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ఒక చిరు ప్రయత్నం జరుగుతుంది. దీంట్లో మొదటగా ఫీకల్ మైక్రోబయోటా ట్రాన్స్ప్లాంట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బట్ ఇది ఇప్పుడు అవైలబుల్ లేదు. బట్ దీనికోసమే మనం రీస్ప్లైస్ ఇన్స్టిట్యూట్ అనేది మనం డెవలప్ చేయడం జరిగింది. ఒక రీసెర్చ్ ఫ్రేమ్ వర్క్ అంతా కూడా దీని మీద బిల్డ్ చేస్తున్నాము, only for the autism welfare. And వీటన్నిటి గురించి కూడా మనం అవగాహన క్రియేట్ చేయడానికి మనం ఒక వన్ మంత్ డ్రైవ్ అట్లా కండక్ట్ చేస్తున్నాము. ఈ డ్రైవ్లో ఆటిజం అఫెక్టెడ్ ఫ్యామిలీస్ అందరు కూడా మనకి దాన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటారని ఆశిస్తున్నాం. Thank you.
నమస్కారం, నేను డాక్టర్ కళారమ్య, CSO of Autism Resplice Institute. So రీస్ప్లైస్లో ఏంటంటే ఓన్లీ రీసెర్చ్కి మాత్రమే పరిమితం అవ్వలేదు. ఆటిజం ఫ్యామిలీస్ ఎదుర్కొనే చాలా సమస్యలకి మేము సొల్యూషన్ తీసుకురావాలని కృషి చేస్తున్నాము. సో ఇందులో భాగంగా మెయిన్ ఆటిజం ఫ్యామిలీస్ ఎదుర్కొనే ఫస్ట్ సమస్య వచ్చేసి వాళ్ళ పిల్లలకు కావాల్సిన స్కూలింగ్ అండ్ థెరపీస్ ఎలా ఇవ్వాలి అని. సో రీస్ప్లైస్ చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్లో వాళ్ళకి కావాల్సిన comprehensive school model along with all the therapy facilities available ఉన్నాయి. సో మాకు దీంట్లో 10 to 4 school programs and 8 to 8 services కూడా ఉన్నాయి.
దీనివల్ల మనకి కిడ్కి కావాల్సిన ఓవరాల్ డెవలప్మెంట్ మీద మనం వర్క్ చేసినప్పుడు వాళ్ళలో ఇంప్రూవ్మెంట్స్ రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అండ్ ఆటిజం ఫ్యామిలీస్కి సపోర్ట్ చేయడానికి ప్రాజెక్ట్ నిర్వాణ కూడా ఉంది. అండ్ ఈ ఆటిజం దాని మీద అసెస్మెంట్స్ కోసము అండ్ మీకు కావాల్సిన ఫ్రీ స్కూల్ ప్రోగ్రామ్స్ కోసం నవంబర్ 14th నుంచి 29th వరకు ఫ్రీ స్కూల్ ప్రోగ్రామ్ ట్రయల్ ఉంది. అలానే ఈ మంత్ అంతా కూడా ఫ్రీ అసెస్మెంట్స్ ఉన్నాయి. సో ఎవరైతే ఈ ఆటిజం ఫ్యామిలీస్ దీనికి కావాల్సిన అవగాహన కోసం చూస్తున్నారో వాళ్ళు please come and visit our branches. So we have two branches in Manikonda and Patancheru. So please come and ask any question. We are accepting free walk-ins also. So yeah, we hope you will use this service. Thank you.